హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఈరోజు నేను మీకు ఆంధ్ర స్టైల్లో సాంబార్ రెసిపీని చేసి చూపిస్తానండి. ఒక్కసారి నేను చేసినట్లు ఈ విధంగా చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. ఈ సాంబార్ వైట్ రైస్లోనికి వేసుకొని అప్పడం నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. మరి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కుక్కర్ని తీసుకొని 1 కప్పు కందిపప్పును తీసుకోండి. మీరు చేసుకునే సాంబార్ క్వాంటిటీని బట్టి పప్పును తీసుకోండి. అలానే 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పును వేసుకోండి. పచ్చిశనగపప్పు వేసుకోవడం వలన సాంబార్ చిక్కదనంగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పచ్చిశనగపప్పును వేసుకోండి. ఈ పప్పుని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న పప్పులోనికి ఒక గ్లాసు వాటర్ని వేసుకొని పప్పుని బాగా మెత్తగా కుక్ చేసుకుందాము. మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని కుక్ చేసుకుందామండి. ఇప్పుడు కట్ చేసిన వెజిటేబుల్స్ని చూపిస్తాను. ఒకటి సొరకాయని తీసుకున్నాను, 2 టమాటాలు, 2 బెండకాయలు, 1 క్యారెట్, 1 ములక్కాయ తీసుకున్నాను, 2 ఉల్లిపాయలని కట్ చేసుకొని తీసుకున్నాను, ఒక 6-7 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీరని తీసుకున్నాను. మీకు ఇంకా కావాలి వెజిటేబుల్స్ అనుకుంటే ఇంకా తీసుకోవచ్చండి. వంకాయ, దొండకాయ మీ ఆప్షనల్, మీకు నచ్చిన వెజిటేబుల్స్ని తీసుకోవచ్చు. అలానే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నీళ్ళల్లో నానబెట్టుకోండి. ఇప్పుడు సాంబార్ ప్రాసెస్ని చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి కళాయిని పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నేను తీసుకున్న పచ్చిమిర్చిని, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు ద్వారగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసుకోండి. నేను ఇక్కడ బెండకాయ, టమాటా ముక్కలు వేసుకోవట్లేదండి. ముందుగా ఈ వెజిటేబుల్స్ మగ్గిన తర్వాత బెండకాయ, టమాటా ముక్కలను వేసుకుందాము. ఈ కూరగాయ ముక్కలు త్వరగా మగ్గడానికి రుచికి సరిపోయినంత ఉప్పుని వేసుకోండి. మీకు కావాలనుకుంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒకసారి ఇవన్నీ కలుపుకొని 5 నిమిషాల పాటు ఈ కూరగాయ ముక్కలన్నీ మగ్గేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకుందామండి. 5 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా ఈ వెజిటేబుల్స్ అన్నీ చక్కగా మగ్గినాయి కదండి. 70% మగ్గిన తర్వాత ఇప్పుడు నేను బెండకాయ ముక్కల్ని, టమాటా ముక్కల్ని వేసుకుంటున్నానండి. టమాటాలు ముందుగా వేయడం వలన వెజిటేబుల్స్ అనేవి త్వరగా మగ్గవు. అందుకని నేను కాస్త వెజిటేబుల్స్ మగ్గిన తర్వాత బెండకాయని, టమాటా ముక్కల్ని వేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. కారం కూడా చూసుకొని వేసుకోండి. మనం సాంబార్ పొడి వేసుకుంటాం కాబట్టి మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు 2-3 గ్లాసులు వాటర్ని వేసుకొని వెజిటేబుల్స్ ఈ వాటర్లో బాగా ఉడికేంత వరకు ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందాము.
10 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కూరగాయలన్నీ చక్కగా మనకి కుక్ అయినవి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకుందాము. అలానే ఉడికించుకున్న పప్పును కూడా వేసుకోండి. మీకు సాంబార్ అనేది చిక్కగా కావాలనుకుంటే వాటర్ని తగ్గించుకొని వేసుకోండి. కొద్దిగా పలచగా మాకు సాంబార్ కావాలి అనుకుంటే వాటర్ క్వాంటిటీని పెంచుకోండి. ఈ పప్పును చింతపండు రసాన్ని కూడా వేసుకొని ఒక్కసారి ఉప్పుని చెక్ చేసుకొని ఉప్పుని వేసుకోండి. మూత పెట్టి ఈ సాంబార్ బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలండి. ఈ సాంబార్ ఎంత బాగా మనకి మరిగితే అంత బాగుంటుంది. ఇప్పుడు నేను 2-3 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. సాంబార్లోనికి పచ్చి కొబ్బరిని వేసుకుంటే మరింత రుచిగా ఉంటుందండి. సాంబార్ పొడిని కూడా వేసుకోండి. బయట షాప్లో దొరికే సాంబార్ పొడిని వేసుకుంటున్నాను. ఇంకే స్పైసెస్ని కూడా నేను వేసుకోవట్లేదండి. అలానే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. మీకు కావాలి అనుకుంటే 1 టేబుల్ స్పూన్ బెల్లాన్ని వేసుకోండి. నేను ముందుగానే పోపు చేసుకున్నానండి. ఇక్కడ వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్రను వేసుకొని తాలింపు చేసుకుంటున్నాను. అంతే, ఎంతో ఈజీగా చాలా చాలా రుచిగా ఉండే సాంబార్ మనకు రెడీ అయిపోయిందండి. వైట్ రైస్లోనికి సాంబార్ని వేసుకొని అప్పడాలు నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి.